ఈరోజు Social Democratic Party of India తరపు నుంచి కుందు నది బ్రిడ్జిని మేము ముట్టడి చేసినాము. రాస్తారోకో చేసి మన మంత్రివర్యులను ఒకటే ఒకటి మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు ప్రభుత్వం చేట చేపట్టి ఒకటిన్నర సంవత్సరం అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఈ బ్రిడ్జిని ఒక ఇటుకతో కానీ ముందుకు తీసుకెళ్ళలేదు. రేపు పొద్దున ఏదైనా జరిగి ఈ పాత బ్రిడ్జి కూలిపోతే, ఎవరికైనా ప్రాణనష్టం నరి- జరిగితే ఇదే ప్రభుత్వము చెక్కులతో అలాగే ఎక్స్ గ్రేషియా ప్రకటిస్తామని వారి ఇంటి దగ్గరికి వెళ్తారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకంటే ముందు వారి ఇంటి దగ్గరికి SDPI పార్టీ నుంచి మేము సందర్శించి మీ వ్యతిరేకకు మేము పనిచేస్తామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. Social Democratic Party of India నుంచి మా యొక్క వేదన ఏదంటే, మీరు ఇప్పటి వరకు అభివృద్ధి చేశామని చెప్తున్నారు. కానీ అసలైన అభివృద్ధి ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల వల్ల ఇటువంటి చిన్న చిన్న కార్మికులు పొద్దున్న లేస్తూనే ఇదే బ్రిడ్జి మీద నుంచి పోయి వారి పూట కోసము కష్టపడుతున్నారు. వారిని మీరు ఆదుకోవాలి. ఇదే మేము SDPI పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై SDPI.